హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒకే పిండితో దోశలు తిని బోర్ కొడుతుందా? ఒకసారి ఇలా కొబ్బరితో ట్రై చేయండి. చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఈ రెసిపీని మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకొని అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని పోసి రవ్వని ఒకసారి మిక్స్ చేసుకొని పది నిమిషాల వరకు నాననివ్వండి. రవ్వ నానేలోపు మనం ఈలోపు చట్నీ అనేది చేసుకుందాం. వెరీ సింపుల్ చట్నీ, టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు పచ్చిమిర్చి తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఐదు కొబ్బరి ముక్కల్ని తీసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి నానబెట్టుకున్న వన్ టీ స్పూన్ చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు వెల్లుల్లి, రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పోపును వేసుకొని మిక్స్ చేసుకోండి. రొటీన్గా దోశల్లోకి టమాటా చట్నీ, పల్లి చట్నీ కాకుండా ఇలా శనగపప్పుతో ఒకసారి ట్రై చేయండి. ఈ కొబ్బరి దోశల్లోకి ఈ శనగపప్పు చట్నీ అనేది చాలా టేస్టీగా ఉందండి. మనం నానబెట్టుకున్న రవ్వలోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. కొబ్బరి కుండే బ్రౌన్ కలర్ పార్ట్ అనేది తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వని కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా dosa బ్యాటర్ లాగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్, చిన్న ఈనో ప్యాకెట్ ఒకటి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈనో వేసుకోవడం వలన ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి dosa అనేది పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఈనో వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ మీద దోశలాగా వేసుకోండి. నేను ఇక్కడ ఊతప్పంలాగా వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా పలుచగైనా వేసుకోవచ్చు. కొబ్బరి రవ్వ కదండి, మనకి దోశలు అనేది కలర్ అనేవి రావు, ఇలా వైట్గానే ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇలా కొబ్బరితో దోశలు వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫెస్టివల్స్ టైంలో ఇంట్లో చాలా కొబ్బరి ఉంటుంది, ఏం చేయాలని ఆలోచించకుండా ఇలా మీరు ఒకసారి దోశల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.